హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు బేబీ potato curry చేద్దామండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా బంగాళదుంప కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగాళదుంపలను ఒక అర కేజీ వరకు తీసుకోవాలి. బంగాళదుంపలు ఇలా చిన్నగా ఉండాలండి. ఇప్పుడు తీసుకున్న బంగాళదుంపలను నీళ్లు పోసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న బంగాళదుంపల్లో మంచినీళ్ళు పోసుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టి ఒక 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు బంగాళదుంపలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలండి. ఇలా ఒక బంగాళదుంపను తీసుకొని చెక్ చేసుకొని బంగాళదుంపలు ఉడికిన తర్వాత దానిలో నీరంతా వంచేసి పొట్టు ఒలుచుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్ని బంగాళదుంపలను పొట్టు ఒలుచుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్నగా ఉన్న బంగాళదుంపలను అలానే ఉంచేసి కొంచెం పెద్దగా ఉన్న వాటిని ఇలా మధ్యలోకి కోసి 2 ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు మసాలాను ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు చిన్న రోలు తీసుకొని అందులో చిన్న సైజు అల్లం ముక్క, 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకోవాలి. 5 లవంగాలు, 3 యాలక్కాయలు, 1 ఇంచు దాల్చిన చెక్క కూడా వేసి బాగా దంచుకోవాలి. అవి కొంచెం నలిగిన తర్వాత పచ్చిమిర్చి 3 వరకు వేసుకొని బాగా దంచుకోవాలి. పచ్చిమిర్చి కూడా నలిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదు, కొంచెం కచ్చాపచ్చాగానే ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి 2 గరిటెల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలను కూడా వేసి ఒకసారి తిప్పుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు బంగాళదుంప ముక్కలను వేయించిన తర్వాత కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి తిప్పుకోవాలి. ఇలా బంగాళదుంప ముక్కలను ఒక 5 నిమిషాలు వేయించిన తర్వాత మనం ఇందాక దంచి పెట్టుకున్న మసాలా పేస్ట్ను కూడా వేసి తిప్పుకోవాలి. మూత పెట్టకూడదండి. మూత పెడితే బంగాళదుంపలు బాగా మెత్తగా అయిపోతాయి. ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా మసాలా పేస్ట్ అంతా ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా తిప్పుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ వేగడానికి ఒక 10 నిమిషాల వరకు టైం పడుతుంది. ఇప్పుడు మసాలా పేస్ట్ వేగిన తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు ఉప్పు వేసుకొని తిప్పుకోవాలండి. ఉప్పు కూడా వేసిన తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టుకొని బంగాళదుంప ముక్కలను బాగా వేయించుకోవాలి. బంగాళదుంప ముక్కలు కూడా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకొని తిప్పుకోవాలి. కారం ఎక్కువ అవసరం లేదండి, మసాలా వేసాం కాబట్టి మనం. ఒకవేళ మీరు కారం కనుక ఎక్కువ తిన్నట్లయితే 1.5 స్పూన్ కారం వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకుంటే బేబీ potato curry రెడీ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.